ఇప్పుడు ఎనీ టైం ఈడే ఉండేది ఎద్దు.
ఎందుకు పట్టుకున్నాడు కదా అని చెప్పి గడపలేక అట్లే ఉన్నారు.
ఇక్కడే మొత్తం అంతా ఇక్కడ ఇక్కడే ఉండేది.
పెట్టుకొని పెట్టుకోలేరు.
మేత అక్కడ వేసేవాళ్ళేమో.
అప్పుడు బ్లాక్ టీ రెడీ కట్టేస్తుంటే ఎప్పుడు రెడీ అయిపోగా అది ఇక్కడ సెట్ చేసి కానీ ఇప్పుడు ఒక పది ఒక నెల అయింటుంది అంతే.
ఎప్పుడు ఎనీ టైం ఉండేది. ఒక ఒక ఆరు నెలలు
ఆవుల
ఆడ అయినాకనే దానికి అటు జరిగింది.
ఆటికి పోతేనే అది జరిగేది.
ఎప్పుడు దేవుడు మనం అనుకుంటుండే ఇంతట్లోనే ఆడపోయిద్దు
అంతలా పెట్టి ఇంతతోనే
ఇంతలో ఇవి ఎట్లా అంటే ఇప్పుడు ఏం స్తంభాలు కూడా కదులుతుంటాయి.
అనేది కాదు. ఈ మరి తగిలితే తిగితే పడిపోలేదు.
దానికి ఏంటికైతే
అలా దేవుడు ఏమేమో అందు అట్లే
ఇదే ఎక్కువ ఉంటుండే అప్ప ఎద్దు ఆడ కాలు పెట్టుకుంటుండే అది.
ఎప్పుడు ఈడే.
నమస్కారం అండి, welcome to Shiva A to Z channel. ఈరోజైతే మనము ఒంగోలు పశుపోషకులు గత సంవత్సరాల నుంచి ఈ యొక్క పశుపోషకంలో కష్టపడినటువంటి, ఇష్టపడినటువంటి, ప్రేమపడినటువంటి నేరుగా ఆ యొక్క రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. కేవలము ఆంధ్రప్రదేశ్ కాదు, కర్నూలు కాదు, జిల్లాలు కాదు, రాష్ట్రాలు కాదు, నలుమూలల తెలిసినటువంటి ఈ యొక్క ఒంగోలు పశుపోషకులు ఆ యొక్క యజమానితో మాట్లాడడానికి అయితే రావడం జరిగింది. చాలా యొక్క ఈ యొక్క పశువులకి ఎద్దులకైతే చాలా ప్రేమికులు చాలా మంది అయితే ఈ యొక్క ప్రసారాన్ని కోసం వెయిట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు సోదరులకు ఈ యొక్క ప్రేమ పశువులు వ్యూవర్స్కి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు ఈ యొక్క రైతు దగ్గరతో మాట్లాడడానికి రావడం జరిగింది. ఈ రోజు ఆయనతో మాట్లాడాలన్నా కూడా మనకి ఎక్కడో కొంచెం గిల్ట్ ఫీలింగ్, ఆయనతో ఎక్కువ కూడా మనం మాట్లాడించరాదు. ఎందుకంటే మన దేశమే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ఆయనతో ఆయనకు తెలియదు కానీ పక్క రాష్ట్రాల నుంచి కూడా ఆయనకు ఎంతో మంది ఉన్నారు. కానీ లాస్ట్కి అది మన అది రాత ఏమో అనుకుందాం, ఆ యొక్క ఎద్దు రాత. మరి అదే ఎద్దు కాదు, బ్లాక్ టైగర్ ఆ యొక్క ఎద్దు యజమాని దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంకా ఆలస్యం మీదకు వీడియోలోకి అయితే పూర్తిగా వెళ్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. సుందరప్ప అండి.
సుందరప్ప. మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఐదు మంది ఉన్నాము.
ఐదు మంది. ఐదు మంది ఉమ్మడిగానే మీరు ఒకరే కూడగా కూడగానే.
లేక కూడా కూడా ఏడు ఉన్నాం.
దాదాపుగా ఈ యొక్క జాతి పైన అయితేనేమి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు?
ఐదు సంవత్సరాల నుండి చేస్తున్నాం.
ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో ఎన్ని జతల దాకా మీరు మార్చారు, లేకుంటే ఎన్ని జతల దాకా మీరు చేస్తున్నారు?
రెండు జతలు ఐదుకి బ్యాక్ టైర్కి ఏమో ఒక ఎనిమిది జతలు మార్చేసినాము ఒక్కదానికే.
ఒక్కదానికే.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకా తొమ్మిది జతలు చేసిన.
ఇది దీనికి తొమ్మిది జతగా, అది కూడా దీంట్లో జత ఉంది తీసేసినారా?
ఉన్నాయి ఉన్నాయి పంతొమ్మిది ఈ రోజు అక్కడ పోయినాయి.
ఈ రోజు కూడా వెళ్ళా. అది కూడా ఈ ఐదు సంవత్సరాల క్రితము తీసుకున్నటువంటి ఎంత ఖరీదు పెట్టి తీసుకున్నారు?
ఇవి వచ్చేసి మొన్న తీసుకునేది పద్దెనిమిది లక్షలు పెట్టి తీసుకున్నాము.
ఒక
ఆ ఊరు గ్రామ ప్రజలు, పక్క ప్రజలు చెప్పిన విషయం ఏంటంటే, ఒంగోలు పశువు పోషక పైన ఆయన ప్రేమ కొద్దీ ఉన్న భూమి తాకట్టు పెట్టి కూడా తీసుకొచ్చాడని ఆలోచన.
జతనే.
ఒక జత తీసుకున్నాము, దాని జత తీసుకున్నాము, ఒకటి జత తీసుకున్నాము. ఒక జత ఇది ఇటు కాలు ఇరిగిపోయి ఇట్లా అయిపోయినాయి.
ఇదైంది. ఇబ్బంది. దాదాపుగా మీరు ఎన్ని ప్రాంతాల్లోనే ఈ యొక్క బ్లాక్ టైగర్ తో పొత్తుతో ఆడారండి?
ఈ బ్లాక్ టైగర్తో పొత్తుతో దండిగా అన్నీ ఏ ఏ ఏ ఎద్దు యా ఎద్దు వేస్తామన్నా కూడా వేస్తామని చెప్పినాం.
మీకు ఏదో గుర్తుంది అన్నట్టు.
ఎక్కడైనా జిల్లా యా ఏ ఊరిదైనా సరే ఏ యా ఎద్దానికైనా మనం పొత్తు వేయాలంటే వేస్తామన్నాం. కానీ ఎక్కడ దొరికినా కానీ మా ఎద్దుకి ఎద్దు దొరకలే.
జత దొరకలేదు. మరి మీ ఎద్దుతో ఆడినటువంటి పందాలు కూడా మొదటి స్థానంలో వచ్చినటువంటి కానీ రెండో స్థానంలో కానీ ఇప్పటిదాకా మీకు గుర్తున్నటువంటి ఎన్ని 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 చోట్ల తీశారన్నట్టు?
ఈ పుట్లూరు దింపినాం ఫస్ట్. పుట్లూరులోన బిర్లాపురం ఎద్దుతో పొత్తు వేసినాం. మా ఆ పొత్తు వేసిన వల్ల మేము దానికి ఆడ ఫస్ట్ సెకండ్ పదం కొట్టిన వల్ల మేము దాన్ని కొన్నాము. మళ్ళీ జత కొన్నాము, అదన్నీ కొన్నాము.
దాన్ని
దాన్ని కొట్టి మళ్ళీ ఇక్కడ అది అక్కడ అదే ఊరు అది కొంచెం గ్యాప్ లేదు, అది దానికి పోయినాము. ఆడ సెకండ్ కొట్టినాము. మరి ఇంకా కొండస్వామి పోయినాము, ఆడ జాకపేట పందెం పెట్టినాము. ఆ జాకపేట పందెంలో కాడమ ఇరిగితే ఇరిగిపోయింది. మళ్ళీ పొద్దున పెట్టినాము. మళ్ళీ పొద్దున పెడితే మళ్ళీ సెకండ్ పందెం కొట్టినాము.
అక్కడే అక్కడే ఇరిపోయిన ఇదైంది.
అక్కడ కొట్టినా పోతుంటే ఇంక ఎదికిది ఇట్లా
దాదాపు అక్కడి నుంచి ఎన్ని రోజుల దాకా అయిందండి? ఈ రోజు దాకా అక్కడి నుంచి
అక్కడ నుండి వచ్చినాక ఒక పది రోజులకి అట్లా అంటారు.
పది రోజులు ఇలా అయింది. అదేవిధంగా మరి ఈ యొక్క బ్లాక్ టైగర్ని చాలా మంది అయితే అడుగుతున్నారు, మరి మీరు చూడలేకే కనుమరుగు చేశారని, లేకపోతే దాన్ని నా కళ్ళెమ్మట చూడలేక ఇచ్చారని వాళ్ళ అభిప్రాయము. మీరు చూసేంటి వాళ్ళ వరకు మీ అభిప్రాయం కొద్దీ మీ మనసులో మాట ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పాల్సింది మనం ఎవరు ఒకరు మాట్లాడారు, ఒకరు చెడిపోయారు అంటారు, ఒకరు ఏ అది ఏమో చేశారంటారు, ఎవరో రకము ప్రజలు మనం ఏం చేయలేము కదా. జనాలు మనం వాళ్ళు ఇష్టానుసారం కొద్దీ ఎవరు మాట్లాడుతున్నారు అంతే. ఎవరు చెడిపోయినారంటారు, ఎవరు కాళ్ళు ఇతరులు చేసినారంటారు, దాన్ని ఏవో రకం ఎవరో చేసినారంటున్నారు. కానీ మనకి అదే ఎవరి మీద అయితే మనం అనుకోలేదు ఇంతవరకు అయితే. మన పాతం బాగాలేదు, మనం పోయింది అనుకున్నాం అంతే.
మరి దాదాపుగా ఇప్పుడు ఇప్పుడు మీ దగ్గరగే ఉంది సేఫ్టీగా. ఇప్పుడు మీరు దాన్ని ఆలన పాలన కానీ మరి మీరు చివరి వరకు చూడాలని మీ అభిప్రాయం ఉందా, లేకపోతే మరి ఏమన్నా ఆలోచన ఏమైనా ఉందా?
ఏం ఆలోచన లేదు. ఎంతవరకు ఉన్నా కానీ మనం పెట్టుకోవాలనుకున్నాము. ఇంకా దాన్ని ఎంతవరకు ఉన్నా దాన్ని సేవ్ చేసి దాన్ని మనం ఏదో ఒకటి చేసుకున్నాం అనుకున్నాం.
అంతే అంటారా? మరి చివరి దాకా అయినా కూడా దాన్ని పోషకమైన కూడా చాలా దాకా ఖర్చు అవుతుంది. తినడానికి అంత ఖర్చు అయినప్పుడు ఇప్పుడు పోషక కూడా ఖర్చు అవుతుంది. మరి దాన్ని కూడా మీరు భరించే అవకాశం ఎక్కడి దాకా రావచ్చు అంటారు?
ఎంతేమో తిప్పబడాలనుకున్నాం, చేయాలనుకున్నాను.
మరి మా తరపున కానీ మా ఛానల్ వాళ్ళ తరపున కానీ వ్యూవర్స్ తరపున కానీ మా నుంచి ఒక మాట, మీ మనసులో మాట, ఎవరైనా సహకరిస్తే మీరు దాతగా వహించే అవకాశం ఏమైనా ఉందా? ఇప్పుడు మా ప్రేమ పైన ఆ ఇట్లా మాకు ఇన్ని మేము చూస్తున్నాం మా వంతు అంటూ వస్తారని వాళ్ళ ఆలోచన ఉంది. మీ ఆలోచన పెద్ద మాటగా పెద్ద దిక్కుగా ఆ యొక్క బ్లాక్ టైగర్ యజమానిగా మీరు ఏమంటారు?
నేనేమి చెప్పలేను, ఎవరు సమాధానం అది. ఇంకా రైతులు కానీ ఎవరన్నా కానీ ఏమన్నా దాన్ని ఏం చెప్పలేను ఇంకా.
అది అన్నగారైతే ఆయన ఆయన నోరు తెరిచి అనట్లేదు.
అట్లా
వీలైనంత వరకు ఆయన PhonePe, Google Pay account details అన్నీ కూడా ఆ లింక్లో ఇస్తానండి. మీరు తోచిన వారు ఇంత అంత లేదని కాదు, మీరు తోచిన వారు ఆ మీరు సహాయం చేయండి. ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి ఆ చూసుకోవాలన్నా కూడా ఇక్కడ మనుషులు రావాలన్నా కూడా ఆయన కూడా వల్ల కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళతోనే అదే విధంగా సహకరిస్తారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండేటువంటి ఆ జత, ఆ ఎద్దుల జత పైన మీకు ఆలోచన ఎలా ఉందంటారు? ఇంకో జత ఉంది కదా,
ఇంకో చెత్త ఉంది, ఇంకా అది అట్టే తోలిన కాడ తోలుతాయి, ఉండి కాడ ఉంటాయి, ఇంకా ఉన్నాయి అవి చూడాలకి. మనం ఇంకా అవి చూద్దాం, ఎవరిని ఆలోచన చేద్దాం అనుకున్నాము. ఎట్లా తెలియదు.
మరి ఇప్పుడు ఇంత పెద్ద సైజులోన మరి కర్నూలు మారు మ్రోగేలాగా మీరు ఇంత పెద్ద సైజు పెంపుడు ఈ యొక్క జాతిని చేస్తున్నారు కదా, ఇంత పెంచినా కూడా మీరు దాదాపు మీ ఎన్ని ఎకరాల భూమి ఉందండి?
ఐదు ఎకరాల భూమి ఉంది మాకు అంతే.
ఐదు ఎకరాల భూమి. ఐదు ఎకరాల భూమితోనే ఇన్ని రెండు కాడీలు యజమానం. దాదాపు ఒక జత తోలంట్ల తోలాలంటే కూడా ఎంతమంది దాకండి?
పది మంది ఉండాల్సింది.
పది మంది. వీళ్ళంతా కానీ చూసేటువంటి ఖర్చులు అన్ని కూడా మీరే భరించుకోవాలా, లేకపోతే వాళ్ళ ప్రేమ కొద్ది వచ్చేవాళ్ళ?
అన్నీ లేదా అన్నీ మనమే పంచుకున్నాం ఇంతవరకు.
మీరే. ఇది ఆ ఖర్చు గురించి చెప్పాను కదా, ప్రేమ కొద్ది వస్తే ఎక్కడి దాకా చూడ్డం అటు వరకు ఉంటుంది, కానీ వాళ్ళు పోషించుకోవాలన్నా ఒక జతకి పది మంది.
మొత్తం ఆయన.
మరి ఇంకో ఒక జత కూడా ఉంది. మరి మీరు కూడా మీ సహకారంతో ఆయన ఇంకా మరెన్నో ఇలాంటివి మన జిల్లాలో అయితేనేమో రాష్ట్రాలు అయితే ఇంకా ఆయన పేరు మ్రోగేలాగా ఇంకా మనం పాటు పడదాం. ప్రస్తుతానికి చివరి దాకా ఆయన ఆయన మాట్లాడలేరు, కానీ చివరి దాకా ఆయన నా దగ్గరే ఉంటారు. ఎవరైనా చూడ్డానికి వచ్చినా లేకపోతే ఇక్కడ చూడ్డానికి వచ్చినా, ఎక్కడండి లొకేషన్ ఇది? ఏ ఊరు, ఏ జిల్లా, ఎక్కడ వస్తుంది?
ఇది కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పందికొండ గ్రామం ఇది.
పత్తికొండ నుంచి పదకొండు కిలోమీటర్లు అండి. కర్నూలు రోడ్డు పోతే పందికొండ రోడ్ అంటే వాళ్ళ గ్రామానికి నేరుగా వచ్చి, ఆయన పేరు, మీ పేరు వచ్చి సుందరప్ప గారు అంటే బ్లాక్ టైగర్ అంటే ఇంకా చెప్ప అవసరం లేదు, సుందరప్ప, బ్లాక్ టైగర్ సుందరప్ప అనండి.
సుందరప్ప నా పేరు.
మీరు కూడా వచ్చేవాళ్ళు కూడా మరి ఆశించుకోకున్నట్లు చూసేవాళ్ళు కూడా మరి ఆలోచించండి, ఆయనకి ఎంతో కొంత సహకరిద్దాం. ఇంకా ఆలస్యం అందుకు ఇంకా ఆయన ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మరొక వీడియోలో కూడా కలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.